ಐಕ್ಯತೂರೇ ಕಲ್ಪಿಸಲು ಕಾರ್ ಡ್ರೈವರ್ ಇನ್ಸೂರೆನ್ಸ್ ಸೌಕರ್ಯ ಕಾರ್ ಡ್ರೈವರ್ ಐಕ್ಯತ அச்சுகண்ட் ஆண்டிசாரி இங்கே ها ها آ گیا آ گیا خدا حافظ خدا حافظ ياڈو خدا حافظ ياڈو چلو مانجي سيارتا رن باگے نه اب نه رن کالو پيچي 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 چلو ساتو دا آ جا بس بولالي امبولي

1600 लेबर के का दे दे और 25 को किराया भी आज दिलाते बता हाँ 25 का तो रुको ना को जाओ माइक दिलाते बता ओले में मेरा ओ कल हमने उतरी हम सब माल डाला है एको अरे अरे खा ले पूरा खा ले तबरी एक्सटेंड बोला एक्सटेंड हाँ फोटो पर वो टीम में आता है जी टीवी नहीं टीवी फाइ में बुलाता हूँ मेरा ठीक है ब्राइ में वो सागरे నేను డబ్బులు పెట్టి ఛార్జ్ తెప్పించుకుంటున్నా నేను డ్రైవింగ్ పని చేస్తున్నా నాకేం అవసరాలు ఉంటాయి అనుకోవాలి దాన్ని గుర్తుపెట్టుకోండి మన మన మీద అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కానీ కొన్ని మన మీద ఆటోమేటిక్గా భారాలు పడుతుంటాయి బస్సు ఆర్టీసీ బస్సు పోతుంది ఒక చిత్తలు ఎట్లా జరిగింది ఈ రోజు సదాశివపేట పట్టణంలో కారు డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సిఐటి యూనియన్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది ఇప్పటికే సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో కారు డ్రైవర్స్ అందరూ కూడా తమ యొక్క సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతంలో కృషి నిర్వహిస్తా ఉన్నాం ఇప్పటికే ఈ సదాశివపేట పట్టణంలో కారు డ్రైవర్స్ అడ్డా ఉన్నది అంటే గతంలో అనేక సంవత్సరాల నుంచి సిఐటి యొక్క యూనియన్ కృషి వల్లనే ఒక అడ్డ కాపాడుకుంటూ వస్తా ఉన్నాం కానీ ఈ రోజు ఈ సమాజంలో కారు డ్రైవర్స్ లో మీ జీవనం సాగిస్తూనే ప్రజలను ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం తీసుకుపోయే సందర్భంలో ఈరోజు ప్రభుత్వాలు ఈరోజు కారు డ్రైవర్ల పట్ల పెద్ద ఎత్తున కూడా ఈరోజు నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంది ముఖ్యంగా కేంద్ర గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎంవిఏకు సవరణ తెచ్చి ఈరోజు కారు డ్రైవర్లకు అందరు కూడా ఉత్తాడుగా మారే శిక్షను ఈరోజు అవలంబిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు ప్రమాదం జరుగుతా ఉన్న దేశంలో ఈ ప్రమాదాల కారణము డ్రైవర్లు అని చెప్పేసి ఈరోజు పాలకులు చెప్తా ఉన్నారు కానీ ప్రపంచ వ్యాప్తంగా చూస్తే ఇలా అనేక చెప్పేది ఏంటంటే ఇలా ప్రమాదాలకు కారణము రోడ్లు బాగలేకపోవడం వల్లే ప్రమాదం జరుగుతుందని చెప్తుందా ఇక రోడ్లు బాగా లేకున్నా కారు డ్రైవర్ల మీదే ఈరోజు నేపథ్యం చెప్తున్న పరిస్థితి ఈ ప్రాంతంలో కనిపిస్తా ఉంది అందుకే ఈరోజు మేము ఓట్లు వేస్తున్నాం గెలిపిస్తున్నాం అధికారులు తీసుకొస్తా ఉన్నాం కానీ కారు డ్రైవర్లకు మాత్రం ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు జరగట్లేదు ముఖ్యంగా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి చాలా సంవత్సరాల నుంచి కూడా డ్రైవర్ల సోదరులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అందుకే తక్షణమే ఈ అడ్డాలో ఉన్నటువంటి కారు అందరూ కూడా ఈ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండో విషయం ఈ దేశంలో తమిళనాడు గాని కేరళ గాని అనేక రాష్ట్రాలలో అందరికి ఒక సంక్షేమ బోర్డు ఉంది ఇప్పుడు ఏజ్ ఉంది వీళ్ళు పనిచేస్తా ఉన్నారు అరవ వేళ్ళు అయిపోయిన తర్వాత యొక్క బతుకు ఏ విధంగా ముందుకు పోవాలి అందుకే ఇన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈరోజు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి డ్రైవర్లకు అందరు కూడా కేర్ల తరాల్లో కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వము ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఢిల్లీలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ డ్రైవర్ల గురించి ఆలోచించి వాళ్ళకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం పన్నెండో తారీఖు నెల రెండు వేల ఇరవై ఐదు బాడీ కొత్త బాడీగా ఎన్నుకున్నాము ఈ బాడీలో పద్నాలుగు మంది ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్గా సలహాదారుగా హోషదారిగా ఎంచుకున్నాం ఈరోజు జెండా ఆవిష్కారం ప్రవీణ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కారం చేయబడుతుంది ఇంకోటి కార్డు డ్రైవర్ యూనియన్ కార్డ్స్ అందరికీ పంచబడుతుంది ఎందుకంటే అదర్ స్టేట్ పోయినా మనకి ఎలాంటి గుర్తింపు లేదు కావున అందరు డ్రైవర్లకు కార్డు అమలు చేసినాము అందరి కార్డు పంచుతున్నాము ఈ కిరాయిలో పోయాక పార్టీ డ్రైవర్లకు ఇబ్బంది పడుతుంది లేదా యాక్సిడెంట్ అయినా ఏమైనా డ్రైవర్లకు పెద్ద ఇబ్బంది పెడుతురు కావున ఈవెన్యో తరఫు నుంచి ఏ ఊరికి ఏ డ్రైవర్కి ఏం ఇబ్బంది పడినా సిఐటు తరఫు నుంచి మేము ప్రతి అర్ధరాత్రికైనా మేము ఏ ఎలాంటి సలహాకు ఏదానికి బందోబస్తుకు ఏదైనా హెల్ప్ నేచర్కు మేము ఇరవై నాలుగు గంటలు ఆ అందరికీ ఉంటామని ఈ సిఐటు తరఫు నుంచి అందరికీ కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం డ్రైవర్ సోదరులకి నా పేరు మా ఎన్ నీల మా అడ్డ మీద ప్రెసిడెంట్ కిలోటికి మా అడ్డ మీదకి వేదిక వచ్చిన ప్రజలకి మన పరినన్న డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మా హీర్భ మా వైస్ ప్రెసిడెంట్ అన్న మా వైస్ ప్రెసిడెంట్ ఇంకా మన సవాను మా వాళ్ళందరూ కలిసి ఒక బాడీ బాడీని నేర్పించుకున్నాము పది పన్నెండు మంది దయచేసి అందరు కలిసి మంచిగా ఉంటున్నాము రాబోయే రోజుల్లో కూడా ఇట్లానే ఉండాలి కోరుకుంటున్నాం ఈ రోజు కార్యక్రమం గండా మాత్రం గండా మాట కాదు కార్డు పంపిన కూడా అయింది మా అడ్డ మీద రెండో కార్యక్రమం కూడా ఉంది ఇంకా వచ్చేసారి కూడా ఇదే కార్యక్రమం సక్సెస్ఫుల్ చేస్తామని కోరుకుంటున్నాం అందరికీ నమస్కారము మన అడ్డ మీద వచ్చిన వాళ్ళందరికీ మా నమస్కారము సిఏటి గురించి మా గ్రెడ్ ఉన్నారు అందరికీ కలిసి మెత్తి ఉండాలని ప్రోగ్రామ్ చేస్తాము ఈ ఆట ఇవ్వాలి ఈ సరాసి పెట్ అట్లా అందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము